ఆగస్టు పదిహేను నిజంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో లేదో తెలియదు కానీ కానీ ఆటో డ్రైవర్లకు ఉన్న స్వతంత్రం పోయిందని చెప్పాలి. మరి ఆటో డ్రైవర్ల జీవితాల్లో శాపంగా మారిందని చెప్పాలి. ఈరోజు ఏదైనా ఒక పథకం రిలీజ్ చేసేటప్పుడు ఈ పథకం వల్ల ఎవరికైనా నష్టం ఉందా, లాభం ఉందా, దీనివల్ల ఎవరైనా కుటుంబాలు నాశనం అయిపోతాయా, ఏ ఏ కుటుంబాలు పోతాయి, ఏ కుటుంబానికి లాభం ఉంటుందని చెప్పి ఆలోచన చేయాలి. అలాంటి ఆలోచన చేయలేదని అంటే మరి ఆ అసెంబ్లీలో కూర్చొని రెండు వందల యాభై మంది ఎవరైతే ఉన్నారో మరి ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ యొక్క కార్యాచరణ చేయలేదంటారా? ఈరోజు ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడిపోవడానికి కారణాలు ఎవరు? మరి ప్రభుత్వ అధికారులు, ఈ ప్రభుత్వ ఎమ్మెల్యేలు ఎంపీలు కాదంటారా? అసలు అసలు విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వినోద్ సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? ఆటో డ్రైవర్లు ఈరోజు మరి కలెక్టర్ దగ్గరకు వచ్చారు, ఈరోజు కూడా మళ్ళీ ఆటో డ్రైవర్లతో నిండిపోయింది, దానికి ఏమంటారు?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాల్లో గత నెల పదిహేనవ తేదీన స్త్రీ పథకం తీసుకొచ్చి ఎప్పుడైతే ప్రవేశపెట్టారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గత ఇరవై ఐదు రోజులుగా ఆటో డ్రైవర్లు తిండి తిప్పలు మాని ఇంటిని పోషించే పరిస్థితి లేదు. ఎందుకనంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు పథకం చెప్పారు, చాలా సంతోషమే. అది ఎంతవరకు ఆ నెల వరకు మాత్రం నిమిత్తం. మనం ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటి, నిన్న కూడా ప్రత్యేకంగా ఇంకోటి మాట్లాడు, పేదవాళ్ళని పైకి తేవాలి అని ఆయన లక్ష్యం. ఈరోజు పేదవాళ్ళు కాదు, మాలాంటి కార్మికుల్ని పాతాళంలోనికి తెక్కే పథకం ఇది. మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఎన్నికల్లో హామీలు ఇచ్చారు, అదొక పథకం. మేము ప్రధాన డిమాండ్ చేసి నెలకి ఈ ఉచిత బస్సు ప్రయాణం ఆయన పదవి ఉన్నంతకాలం ఉంటుంది కాబట్టి నెలకు ఒక ఆరు వేలు మంజూరు చేయమంటున్నాం. ఆటో డ్రైవర్ పిఎఫ్ వేస్తే కూడా ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్న ఆటో డ్రైవర్లు సంక్షేమ బోర్డు రేపు అసెంబ్లీ సమావేశాల్లో చట్టం చేసి ఆటో డ్రైవర్లు ఒక తీపి కబురు చెప్పమంటున్నాం. అదేవిధంగా టూ వీలర్లో అనుమతులు, ఓలా, ఊబర్, ర్యాపిడ్ ఒకరోజు ఆర్టీఓ అధికారుల దృష్టికి తీసుకెళ్తే రోడ్డు మీద ఇలా తిరుగుతున్నా సార్ టూ వీలర్ అంటే అవన్నీ నెంబర్లు రాసుకొని తీసుకురమ్మన్నా. అది మా పని కాదు, ఆర్టీఓ అధికారులు చేయవలసింది. మేము పన్నుల రూపంలో ట్యాక్సులు అవి సెస్ రూపంలో పన్నులు చెల్లిస్తున్నాం. ఆర్టీఓ అధికారులు చేయవలసిన పనులు కూడా డ్రైవర్లతో చేసే పనిగా పెడుతున్నారు. ఇది సరైనది కాదు. ఆటో డ్రైవర్లను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. దానికి ప్రత్యేక కార్యాచరణ, ప్రధానంగా ఆటో డ్రైవర్లు ఎదుర్కొన్న సమస్యను పిఎఫ్ వేసుకున్న సంక్షేమ బోర్డు ఈ నెల పద్దెనిమిదో తేదీన అసెంబ్లీ సమావేశాల్లో ఒక చర్చ జరగాలని చెప్పి ఆటో డ్రైవర్ల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్ అండి, అంటే ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆదాయం కోల్పోయామంటున్నారు, నిజంగా ఆటో డ్రైవర్లు కోల్పోయారంటారా?
కోల్పోయారు. ఇన్నాళ్ళు రోజు ఐదు వందలు ఆరు వందలు తీసుకెళ్లే పరిస్థితి ఉండేది. ఇప్పుడు కనీసం వంద రెండు వందలు తీసుకెళ్ళడం గగనం అయిపోయింది. అందుకే కోల్పోయారని కాబట్టే కదా ఆటో డ్రైవర్లు ఇరవై ఐదు రోజుల నుంచి ఏదో ఒక కార్యక్రమం తీసుకోవాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఆటో డ్రైవర్లు ఆవేదనతో ఉండి యూనియన్ దృష్టికి తీసుకున్నాం. యూనియన్ కూడా ఒక ప్రత్యేకమైన కార్యాచరణ. ఈరోజు హలో డ్రైవర్ అన్న చలో కలెక్టరేట్ పిలిపించాం. డ్రైవర్లు అందరూ కూడా సమకూరారు. ఒక నూట యాభై ఆటోలతో ర్యాలీ చేసి మా యొక్క విన్నపాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పటికైనా సరే కలెక్టర్ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆటో డ్రైవర్ని ఆదుకునే విధంగా ఒక ప్రత్యేకమైన కార్యాచరణ చేయాలని ఆటో డ్రైవర్ల తరఫున వేడుకుంటున్నాం.
మరి వినోద్, మనతో పాటు చాలామంది ఆటో డ్రైవర్ అన్నలు మన ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న మీరు చెప్పండి, అంటే ఓలా ఊబర్ రాపిడ్ ఈ మధ్యనే అవి ఇంకా బాధ పోకముందే మళ్ళీ పిడుగుపాటు అంటూ పెద్ద పిడుగు పడి పడిపోయింది ఆటో డ్రైవర్ల మీద, దీన్ని ఎలా చూడొచ్చు?
ఆటో డ్రైవర్లు మరి ఇబ్బందుల్లో చాలా ఇబ్బందులు పాలు పడుతున్నారు. ఈ ఫ్రీ ఈ ఫ్రీ బస్ ఈ ఫ్రీ బస్ పెట్టిన కాడి నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు ఆటో డ్రైవర్లు. తీసుకెళ్ళింది కూడా ఆ ఫ్రీ బస్ పెట్టకముందు ఏదో ఒక ఐదు వందలు ఎంత చేసుకొని వెళ్ళాలి, మేము ఒక ఐదు వందలు ఆరు వందలు చేసుకుని వెళ్ళాము. ఆ ఫ్రీ బస్సుల వల్ల ఏంటంటే అది కూడా ఇంటి కొట్టుకెళ్ళలేక పిల్లం పిల్లలతో చాలా బాధలు పడుతున్నాం మేము. మరి మాకు ఏదో ఒకటి గవర్నమెంట్ ద్వారాగా మమ్మల్ని ఆదుకోవాలని మేము మనవి చేస్తున్నాం.
రైట్, మీరు చెప్పండి, ఇప్పుడు ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడిపోయిన అనుకున్నారు, అంటే ఒక ఆటో డ్రైవర్కి దెబ్బ అవుతుంది అంటున్నారు, ఒక పక్క నుంచి అంటే స్పేర్ పార్ట్లు అమ్మిన వాళ్ళు దెబ్బ అయిపోతున్నారు, టింకరింగ్ వాళ్ళు దెబ్బ అయిపోతున్నారు, మెకానికల్ దెబ్బ అయిపోతున్నారు, అందరూ రోడ్డు మీద పడిపోతున్నారు.
మొత్తం అందరూ లాస్ అవుతున్నారు.
మరి ఇది ప్రభుత్వం గుర్తించలేదంటారా?
ప్రభుత్వం మీద ఉద్దేశపరంగా మేము మాట్లాడలేదండి. మేము చేసిన కార్యక్రమం ఏంటంటే ఇది చాలా మంచి కార్యక్రమం అండి. ఆటో కార్యక్రమం చేస్తున్నాం అంటే ఇది ఎవరు ఉద్దేశపరంగా చేయట్లేదు. మా కడుపులు మండి మేము రోడ్డు మీదకి వచ్చామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రైల్వే స్టేషన్ సెక్రటరీని మాట్లాడదు ఆర్ ఆనందరావు నా పేరు. ఈ ఓలా ఊబర్ పెట్టడం వల్ల ప్రభుత్వం మరి ఏ విధంగా మన అనుమతి ఇచ్చిందో అయితే మాకు తెలియదండి. ఈ అనుమతి ఇది ఓన్ వెహికల్ అండి, ఇది ఓన్ బోర్డుగా మరి ట్రావెలింగ్ చేయకూడదు.
అది ఓన్ వెహికల్ మళ్ళీని.
మరి ప్రభుత్వం ఏ విధంగా మీరు ఖండిస్తామనేది ప్రభుత్వం నిర్ణయం. ప్రభుత్వం ఉద్దేశించి మేము మాట్లాడట్లేదండి. మా కడుపు మండి వచ్చింది కాబట్టి మేము రోడ్డు మీదకి ఈరోజు వచ్చామండి. ఇది కూటమి ప్రభుత్వం చేసిన దుర్మార్గం అని మేము భావిస్తున్నామండి. అలాగే ప్రభుత్వం ఇచ్చిన హామీలు మంచి పథకాలు పెడుతున్నారు, కానీ ఈ ఓలా ఊబర్ వల్ల మా ఆటో కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నాం. మా పిల్లం పిల్లలు రోడ్డు మీద వచ్చే పరిస్థితి కూడా ఉందండి. దీనివల్ల ఏంటంటే మా ఆస్తులు కూడా అమ్ముకునే పరిస్థితి దిగజారిపోయే ప్రభుత్వం కూడా తీసుకొస్తున్నారండి.
మా భార్యలు కూడా పనులకి వెళ్ళడానికి కూడా సిద్ధపడుతున్నారు.
ఇది మేము అరికడతాం, అరికట్టినందుకు మా ఉద్యమం కూడా సా కొనసాగిస్తూ ఉంటాము. అలాగే మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము మాట్లాడట్లేదండి. ఈ రోజు మేము రోడ్డు మీదకి వచ్చామంటే ప్రభుత్వం ఈ ఓలా ఊబర్ మరి ఏ విధంగా అనుమ అనుమతి ఇచ్చారో మరి తెలియదండి. దీన్ని ఖండించమని మన యూనియన్ తరఫున మా ఆటో డ్రైవర్ కార్యక్రమంగా నేను కోరుతున్నానండి.
మీ పేరు చెప్పండి.
ఆర్ ఆనందరావు రైల్వే స్టేషన్ సెక్రటరీ మాట్లాడుతున్నానండి.
రైట్ సార్, మీరు చెప్పండి, అంటే ఏవైతే ఇప్పుడు ఆటో డ్రైవర్ల సమస్యలు ఉన్నాయో ఈరోజు కలెక్టరేట్ కూడా మరి వచ్చారు, రెండు వందలు మూడు వందల రూపాయలు కూడా రోడ్ల మీద నిలబడినా సరే బేరాలు దొరకట్లేదు. మరి భార్యలకు ఏమి ఇస్తారు, ఇంట్లోకి ఫైనాన్స్లో ఏం కడతారు?
జగన్ ప్రభుత్వం ఉండేటప్పుడు పదివేలు వేశారు. పదివేలు వేసిన తర్వాత బస్సులు ఫ్రీ లేవు, ఓలా ఊబర్లు లేవు. కానీ చాలా హ్యాపీగా బతికాం మా పిల్లం పిల్లలతోటి. ఈ ఓలా ఊబర్లు ఏమో స్కూటర్లు కూడా ఇచ్చి మేము చాలా కష్టపడుతున్నాం. రోజుకు వంద రూపాయలు రెండు వందల రూపాయలు కూడా పట్టుకెళ్ళలేకపోతున్నాం. మా భార్యలు రోడ్డు మీదకి వెళ్ళి పనికి కూడా వెళ్దామని సిద్ధపడిపోతున్నారు. కానీ ఎలాగైనా జరిగితే ఆటో డ్రైవర్లు దొంగలు గుండాలు అయిపోతారు. మేము అంత బాధపడుతున్నాం. ఎందుకంటే కష్టపడినా సరే సుఖం లేదు. సుఖం లేని వాళ్ళు మరి ఏడు చేయాలో మాకే అర్థం కావటం లేదు. ఆవిడ ఏటవుతారు? దొంగలు గుండాలు అయిపోతారు, ఒకరికొకరు పొడుచుకొని చచ్చిపోతారు. ఈ ప్రభుత్వం వచ్చిన వల్ల మాకు ఈ ప్రభుత్వం న్యాయం చేస్తారో చేయరో అది చంద్రబాబు నాయుడుకి కోరుకుంటున్నాం.
పేరు చెప్పండి.
నా పేరు ఉప్పాడ దేవుడు, కంచరపాలెం.
దేవుడు గారు, దేవుడు గారు అంటే మరి ఇలాంటి పథకాలు ఇవ్వడం వల్ల ఆటో డ్రైవర్లకు కాదు కొన్ని వందల కుటుంబాలు రోడ్డు మీద పడిపోతున్నాయి.
కుటుంబాలు
మరి ప్రభుత్వాలు తెలియదు అంటారు? ఇవి తెలిసే చేశారు.
తెలుసు, కావాలనేమో వాళ్ళు గొప్ప కొద్ది వాళ్ళకి వెళ్ళేందుకే ఈ యాక్టింగ్ చేస్తున్నారు అంతే.
రైట్. మరి మరికొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడడానికి ప్రయత్నించేద్దాం. అన్న, మీరు చెప్పండి, అసలు ఈరోజు మరి ఏదైతే మరి ఆటో డ్రైవర్ల ప్రధానమైన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటికి మీరు ఏం చెప్తారు అసలు?
మెయిన్ ఆటో డ్రైవర్లు రోడ్డు మీదకి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక రోడ్డు మీద ఒక వ్యక్తి నిలబడితే వాళ్ళ కష్టాన్ని తెలుసుకొని మాకు డబ్బులు లేని సందర్భంలో కూడా సాటి మనిషికి హెల్ప్ చేసేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యవస్థ ఆటో వ్యవస్థ. సో మమ్మల్ని కూడా ఈ ప్రభుత్వం చాలా మోసం చేస్తుంది. డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ బడుగు బలహీన వర్గాల కోసం, తర్వాత ఇలాంటి అన్యాయమైన పోరాటాల కోసం నేను చాలా చక్కగా పనిచేస్తానని కూడా ఆయన ఎన్నోసార్లు హామీ ఇచ్చారు, ఎన్నో ప్రసంగాలు ఊగిపోయారు. ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి నిజంగా దినదిన గండమే కాదు, కొంతమంది ఉర్లు వేసుకొని చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా అవుతున్నారు. కారణం సొసైటీలో గౌరవంగా బ్రతకలేక ఈ ప్రభుత్వాలు ఇచ్చిన హామీలకి మేము బాధ్యులు అయిపోతున్నాం, నేరస్తులుగా మేము మారిపోవాల్సి వస్తుంది. సో దయచేసి ప్రభుత్వం కంపల్సరిగా ఆటో డ్రైవర్ అనే ప్రతి ఒక్క వ్యక్తికి ఈరోజు ఏదో పదిహేను వేలు ఇస్తామనేసి ఆయన ఏమో చెప్తున్నారు, అది ఎంతవరకు ఇంకా సమస్య సక్రంగా అవుద్దో లేదో తెలియదు. కానీ ఇంతకు ముందు పెట్టినటువంటి ఏ పథకాలైనా ఆటో ఆటో విషయాలకు వస్తే మాత్రం ఎటువంటి పెద్ద సమస్యలు ఏమి లేవు. ఈరోజు ఏవో జీవోలు తీసుకుని వచ్చి ఆటో యొక్క సభ్యులకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మారుతుంది. సో దీనిపైన ప్రభుత్వం తక్షణమే ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరు కూడా జిల్లాల వారిగా, రాష్ట్రాల వారిగా కొద్దిగా చలనం తెచ్చుకొని న్యాయపరమైనటువంటి విధి విధానాన్ని తీసుకొస్తే సక్రమైనటువంటి సమాజం నడవడానికి అవకాశం కుదురుతుంది. ఆటో డ్రైవర్లు కూడా ఇంకొకరికి హెల్ప్ చేసే విధానంగా, వాళ్ళకి డబ్బులు లేకపోయినా ఇంకొకరికి హెల్ప్ చేసే విధంగా ఈ రోజు ఉంటున్నారంటే ప్రతి ఒక్కరి కష్టం తెలుసుకొని మేము రోడ్డు మీద తిరుగుతున్నాం. ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉన్నాం కూడా ఎవరికి ఉద్యోగాలు లేవని ప్రభుత్వాన్ని మేము బాధ పెట్టలేదు. మాకు ఫైనాన్షియల్ ద్వారా లేకపోతే ఇంకేం ఆస్తులు అమ్ముకొని, పిల్లల పుస్తకాలు అమ్ముకొని ఒక వెహికల్ కొనుక్కొని మా జీవనోపాధి కాక పక్కలో కూడా హెల్ప్ చేసే విధానాన్ని మేము ఈరోజు స్టార్ట్ చేసుకున్న వచ్చిన సందర్భాల్లో మా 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 మేడలకే ఉరికొయ్యి వచ్చిన సందర్భంలో మరి మేము ఎవరిని పట్టుకొని వేడాలనేది తెలియక ఈరోజు మాకు ఏ తరపు నుంచి సిఐపిఎం, సిఐటి ఈ సంస్థలు అందరూ మాకు సపోర్ట్గా నిలబడి ఈ పోరాటాన్ని ఇంకా మును ముందుకు తీసుకెళ్ళాలి. చాలా ఘోరమైన పరిస్థితి కూడా తీసుకెళ్ళాలి జరిగే పరిస్థితి ఉంటుంది. కొద్దిగా దాన్ని అనుగుణంగా తీసుకొని ప్రభుత్వాలు మాకు తక్షణమే న్యాయం జరిపించాలి.
మీ పేరు చెప్పండి.
నా పేరు రాఘుల్ సింహాచలం, శ్రీ ముత్యమాంబ ఆటో ఆరిలోవా.
సింహాచలం గారు. ఆ రోజు ఓట్లు వేసేటప్పుడు లైన్లో నిలబడి మా పవన్ అన్న వస్తాడు, ప్రశ్నిస్తాడు, మా కోసం మరి ఏదో చేస్తానంటున్నాడు, మరి ప్రతి ఒక్క పాదయాత్రలో కూడా ఆయన మీ యొక్క మాటలు పలుకుతున్నాడు, మన లైఫ్ సూపర్ రా, అయితే పవనానికి వేద్దామని కుటుంబాన్ని, భార్య అని బిడ్డలు కూడా తీసుకెళ్లి ఓట్లు వేయించారు. మరి ఈరోజు ఆ ఓట్లు వేయించిన ఓట్లు ఏమైపోయాయి? ఆయన డిప్యూటీ సీఎంగా కూర్చున్నారు, మిమ్మల్ని ఏమో రోడ్డు మీద పడేశారు. దీనికి ఏమంటారు?
ఆయన అప్పుడున్నటువంటి నిజాయితీ ఇప్పుడు పదవి వచ్చేసరికి ఆయనలో కోల్పోయిందో లేకపోతే తనకున్నటువంటి పదవిని కాపాడడం కోసమో, లేకపోతే పక్క వాళ్ళ పాంప్లైన్లు చదివి ప్రజలకు ప్రచారం చేయడమో, లేకపోతే మతపరమైనటువంటి రాజకీయ ప్రస్తావన తీసుకొచ్చారో తప్ప ఎప్పటి వరకు ఇంతమంది ఆటో డ్రైవర్లు కానీ లేకపోతే ఇతర కార్మికులు కానీ ఏ ఇబ్బందులు బాధల్లో ఉన్నా సరే ఆయనకి చెవులు వినపట్ల. ఆయన పదవిలో లేనప్పుడు అందరి బాధలు వినిపించాయి. ఈ రోజు బాధలు పడుతూ నిజంగా బాధపడుతున్నారు లేదో బలుగు బలహీన వర్గాల యొక్క పరిస్థితి నాకు తెలుసు. నేను సమాజంలో నడిచి వచ్చిన వాడిని, సమాజాన్ని చూసి వచ్చిన వాడిని, నేను ఎన్నో పుస్తకాలు చదివాను, అవి ఇవని ఏవేవో చెప్పి ఈరోజు ఏ ఒక్క అభివృద్ధి పథకం పైన కూడా ఆయన దృష్టి పట్ల ఉన్నతమైన వాళ్ళకే ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉచిత బస్సు ఉంది, పేదవాళ్ళు ఏ అమ్మాయిలు కానీ ఆడవాళ్ళు కానీ ఎక్కడికి వెళ్ళిపోతారు, వాళ్ళు ఏ బంగారం షాప్కి వెళ్ళిపోతారో, తిన్నా తినలేకపోతే వెళ్ళలేరు. ఎవరికి ఉపయోగపడుతుంది? ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే లేడీస్కి ఉపయోగపడుతుంది. లక్ష రూపాయలు జీతం తెచ్చుకున్న ఒక టీచరు, ఒక లెక్చరరు తను ఫ్రీగా ఒక దగ్గరికి వెళ్ళాలంటే యాభై రూపాయలు బస్ ఛార్జ్ అయ్యింది, ఈ రోజు ఫ్రీగా అవుతుంది. అయితే అలాగని మేము వాళ్ళని తప్పు పట్టట్లా, కానీ మాకు న్యాయం జరగాలి కదా. మేము ఏం నేరం చేసామని మేము సొంతగా మా మా సెల్ఫ్ సర్వీసింగ్ చేసుకున్నటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి మా పైన లేనిపోయిన చట్టాలు తీసుకొచ్చి పోలీసులతో కూడా మేము కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఉంటుంది. సో దయచేసి దీన్ని దృష్టిలో తీసుకొని మరి ఆ రోజు మరి మీరు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రతి కష్టం నాకు తెలుసు, కష్ట సుఖాలు నేను అనుభవించి వచ్చిన వాడిని, అక్కడ పుట్టాను ఇక్కడ పుట్టినాను, ఎన్నో రకమైనటువంటి వాగ్దానాలు చేసిన వ్యక్తి ఈరోజు మరి ఆ వ్యక్తుల్నే ఆయన ఒక కొలికి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సీఎంలతో పీఎంలతో మాట్లాడే శక్తి ఆయనకున్నప్పుడు ఈ వ్యవస్థలోన దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు. వీళ్ళకి ఏ రకమైన న్యాయం చేస్తే జరుగుద్ది, న్యాయం చేస్తే రేపొద్దున మన ప్రభుత్వం మన ముందు ముందుకు వెళ్తుంది అనే ఆలోచన లేక ఇప్పుడున్నటువంటి పదవిని కాపాడుకోవడానికి తన ఆస్తులు సంపాదించుకోవడానికో లేకపోతే ప్రజలపైన లేనిపోయినటువంటి విధి విధానాన్ని నూరు పారేసే విధానంగా ఆయన ప్రవర్తిస్తూ ఏదో ఒక వ్యవస్థకి ఒక సంస్థకి అన్నట్టు ఆయన బ్రతుకుతున్నాడు తప్ప ఈ రోజు ఆయన పదవిలోకి వచ్చిన తర్వాత ఏ ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారని నేను చెప్పమని అడుగుతున్నాను.
మరి మనతో పాటు మరికొంతమంది ఆటో కార్మిక నాయకులు ఉన్నారు వినోద్, వారితో కూడా మాట్లాడే ప్రయత్నించేద్దాం. అన్న చెప్పండి, అంటే మరి పదిహేను వేల రూపాయలు ఇస్తానంటున్నారు, అది నెలకిస్తారా సంవత్సరానికి ఒకసారి ఇస్తారా? ఒకవేళ సంవత్సరానికి ఒక ఒకసారి ఇస్తే ఇప్పుడే రోడ్ల మీద పడిపోయారు ఆటో కార్మికులు, వీళ్ళందరికీ మరి ఆ డబ్బులు ఎక్కడ సరిపోతాయి, దేనికి ఉపయోగపడతాయి? అంటే మీ ఉద్యమాన్ని ఆ నీరుగార్చిన ప్రయత్నం ప్రభుత్వం ఏమైనా చేస్తుందంటారా?
ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి పదిహేను వేల రూపాయలు ఇస్తానని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తే ఏంటి, నెలకి పన్నెండు వందల రూపాయలు పడుతుంది మాత్రం అంతే. పన్నెండు వందలతో ఏ ఎమ్మెల్యే కానీ ఏ మినిస్టర్ కానీ ఏంటి ఏ సీఎం కానీ ఎవరైనా బతకగలరా? ఏంటి మీరు ఇచ్చింది నెలకి పన్నెండు వందల రూపాయలు పడుతుంది. ఈ పన్నెండు వందలతో మీరు ఏమైనా పిల్లం పిల్ల మీరు పోషించగలరా? పోషించగలిగే శక్తి ఉంటే మీరు ఆటో వేయండి, ఆటో వేసి మీరు ఆ పథకం తీసుకుని మీరు ఎలా బతుకుతారో ఒకసారి బతికి చూపించండి. చూపించిన తర్వాత అప్పుడు మీరు మాట్లాడే, అంతే తప్పితే మీరు ఏదో మీ ఆటో డ్రైవర్కి మేము చాలా మేలు చేస్తాం, అరే మీరు చేసింది అయితే ఏమీ లేదండి, ఇంతకుముందు ప్రభుత్వం కూడా ఇచ్చింది ఏంటి. కాకపోతే అంటే అప్పుడు మాకు ఈ ఫ్రీ బస్ పథకాలు అటువంటివి ఏమీ లేవు కాబట్టి కొద్దిగా గొప్ప వ్యాపారం ఉండేది కాబట్టి ఆ రోజులో బతకగలిగాం. ఇప్పుడైతే మాత్రం మేమైతే బతకడం చాలా కష్టంగా ఉందా. మీరు ఇచ్చిన పదిహేను వేలు అయితే మాకు దేనికి కూడా చాలవు. ఏంటి మా కరెంటు బిల్లుకి కరెంటు బిల్లుకి తినడానికి కూడా చాలదండి. ఏంటి మేము అనగా రోడ్ ట్యాక్స్ కడతాము, ఎఫ్సీ ఎఫ్సీలు కడతాము, దేనికి కడతాం. ఇంకా ఆర్టీఓ రవాణా శాఖ అధికారులు అయితే వేలాదిగా జరిమానాలు వేస్తున్నారు. ఇప్పటికైనా ఏంటి ప్రభుత్వ అధికారులు ఒకటి చెప్తున్నా, మాకు ఓలా ఊబరు వచ్చిన తర్వాత కొంత డౌన్ అయ్యిందండి. అలాగే ఈ ఫ్రీ బస్సులు వచ్చి ఇంకా పూర్తిగా అనకూడదు కానీ తినడానికి తిండి కూడా లేకుండా అయిపోయింది.
రైట్, మీ పేరు చెప్పండి.
నా పేరు శంకర్ అండి.
రైట్, శంకర్రావు గారు. అంటే ఆల్రెడీ ఇప్పటికే మీ ఆటో కార్మికుల్లో ఒక ఆయన చింతకాయల శ్రీనని విశాఖపట్నం నుంచి మొదలుకొని అమరావతికి ఆల్రెడీ పాదయాత్ర చేపట్టారు. ఆయన ఆల్రెడీ పాదయాత్ర ఉన్నారు, నిన్నటికి కాకినాడ చేరుకున్నారు. మరి ఆయన చేస్తున్న కార్యక్రమం ఉంది. అంటే ఆటో డ్రైవర్లు ఆటోమేటిక్గా వాళ్ళు కూడా చైతన్యం పొందుతున్నారు. దీనికి మీరేం చెప్తారు?
చింతకాయల శ్రీని గారు ఆటో డ్రైవర్లు, ఆయన ఒక ఆటో సోదరుడు అండి. ఆ కార్యక్రమం చే చేపట్టడం చాలా సంతోషకరంగా ఉంది. అంటే ఆ ఆటో డ్రైవర్లు ఆ చింతకాయల శ్రీని చూసి ఇటు ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఏంటి సోలంలో తయారయ్యి రాబోయే ఉద్యమ ఉద్యమాల్లో యూనియన్ నాయకుల పిలుపు మేరకు వేలాదిగా తరలి వచ్చి ప్రభుత్వ అధికారులు మెల్ల ఉంచేలా సోలాల్లో తయారవుతారని నేనైతే కోరుకుంటున్నాను.
రైట్ సార్, మీరు చెప్పండి. అంటే ఇప్పుడు భార్యలు ఇంటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఎంతో కొంత చూస్తారు కదా, జోబు చూస్తారు. అయ్యో సాయంత్రం ఫైనాన్స్ కట్టాలి, ఫైనాన్స్ వాడు కూడా అప్పులు చేస్తారు. అంటే ఇవన్నిటిని ఎలా కడతారు, ఎలా పోషిస్తున్నారు? ఇంట్లో నలుగురు వయసు ఉంటారు, ఎలా మీ కుటుంబాన్ని సాగించగలరు?
అది చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి తెలీదా? తెలీదా? మొత్తం రాష్ట్రం అంతా తెలుసు కదా, ప్రతి ప్రజలు ఏ బాధపడుతున్నారో ఏ కష్టాలు పడుతున్నారో తెలుసు కదా. మరి అన్నీ తెలుసుండే ఆయన బస్సు ఫ్రీ పెట్టాడంటే ఆటో డ్రైవర్లు అందరు కుటుంబాలు, మా పిల్లం పిల్లలు చదువు, మా పిల్లలు చదువుకోరా, మాకు అద్దెలు ఉండవు, ఇంటి అద్దెలు ఉండవా, మా పిల్లం పిల్లలు ఏటైపోవాలి, మేము ఏటి పెట్టి పోషించాలి, రోడ్డు మీదకి వచ్చేసాము, ఎవడు ఆదుకుంటాడు మమ్మల్ని, ఎవడు ఆదుకుంటాడు? వాళ్ళకి తెలీదా? రాష్ట్రం తెలుసు, వాళ్ళు తెలుసు, మొత్తం మేమంతా చదివిస్తాం, మేమంతా ఉన్నాం. అంత పెద్ద నాయకులుగా అంటే ఎంతో పెద్ద బుర్ర ఉంటే కానీ ఆ నాయకులుగా చంద్రబాబు నాయుడు గారుగా ఈ పవన్ కళ్యాణ్ గారుగా మారరు కదా.
పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు
అలా టోళ్ళు ఇప్పుడు ఆటో డ్రైవర్లని తొక్కినందుక, లేకపోతే మమ్మల్ని చంపినందుక, మా కుటుంబాల పిల్లం పిల్లలతో రోడ్ల మీద పడిపోయినందుక ఏ దాంతో మీరు ఫ్రీ బస్ పెట్టారండి? మీ ఎంతమంది మీ మీద ఏమైనా ఎప్పుడైనా ఆధారపడ్డామా?
ఓలా ఊబర్.
మాకు బండి కొనిమ్మని అడిగామా? మాకు ఒక నెల ఇంత లేదని అడిగామా? మా పిల్లలు స్కూల్ ఫీజు కట్టమని అడిగామా? అడగలేదు. ఏ ప్రభుత్వాన్ని ఏ అధికారిని అడగలేదు. అది సొంత బండి లేకపోయినా వేరే ఒక ఆటో డ్రైవర్ సోదరు కాడ, సోదరా నాకు బండి లేదు, ఈ రోజు నా పిల్లం పిల్లలు ఇబ్బందిగా ఉన్నారు, ఒకరోజు అద్దెకి ఇవ్వండి అని బతుకుతున్నాం. అంతేగాని ఏ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి నాకు ఈరోజు వండుకోనందుకు లేదు, నాకు తిన్నందుకు లేదు, నా పిల్లలకి లేదని మేము వాళ్ళు అడుక్కోవట్లేదు కదా. అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు ఇంత పెద్ద దెబ్బ వేశారు మా మీద? మా మీద ఏం కక్ష కట్టారు? మేము లేకపోతే ఆటో డ్రైవర్లు ఫిఫ్టీ పర్సెంట్ మిమ్మల్ని గెలిపించాం మేమే.
మా మీదే కొట్టారు. మేము పోతే మొత్తం అందరూ పోతారు. ఇది మా చాలా ఘోరంగా ఉంది. మేము చచ్చిపోయింది కూడా మా పిల్లం పిల్లలు ఏం చేయాలా చెప్పండి, దానికి సమాధానం. మీ ఫ్రీ బస్ పెట్టే ముందే చెప్పాలా మాకు? ఆ ఫ్రీ బస్ ఎందుకు పనికి వచ్చింది? ఒక అనారోగ్యంకి బాగోలేకపోతే పెట్టండి ఆ డబ్బు, ఆ పేదలకు అన్నంలో పెట్టండి. ఎందుకు వచ్చిందండి ఫ్రీ బస్సు? ఆడవాళ్ళు తెకారులు కొట్టినందుక చెప్పండి, ఎందుకు వచ్చింది? మా పిల్లం మేము బతుకుతున్నాం, బతికి ఎన్నో మంది బతుకుతున్నామండి, ఎన్ని వేల మంది బతుకుతున్నారండి. ఏ మా పిల్లలు ఫీజులు ఎలా కట్టుకోవాలండి? మా పిల్లలు మేము ఎలా పోషించుకోవాలండి? ఈ ఇరవై ఐదు రోజులు సతమతం అయిపోతున్నాం. అప్పులు ఇచ్చిన ఎవడు అప్పులు ఇవ్వట్లేదు, ఒక కిరాణా షాప్ వాడు అప్పు ఇవ్వట్లేదు, ఒక ఫైనాన్స్ వాడు బండి ఇవ్వట్లేదు. ఏం చెయ్యాలా? మేము ఇప్పుడు ఇరవై సంవత్సరాల కాడి నుంచి ఈ ఫీల్డే నమ్ముకొని బతుకుతున్నాం. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి చెప్పండి? గవర్నమెంట్ అడుగుతున్నాం, మేము ప్రశ్నిస్తున్నాం. మా ఆపద వచ్చింది కాబట్టి మేము అడుగుతున్నాం మా పరిస్థితి.
మీ పేరు చెప్పండి.
నా పేరు జామ్ కుమార్ అండి, railway station Shri Durga auto stand అండి.
కుమార్ గారు, నేను ఒక మాట అంటాను, మీరు ఒక మాట అన్నారు కదా, వీళ్ళకి తెలియదు ఈ నాయకులకి అన్నారు. మరి తెలియకుండా అంటే ఆ రోజు ఆటో డ్రైవర్లు వందల కొలది, వేల కొలది, లక్షల కొలది ఆంధ్ర రాష్ట్రం అంతా లైన్లో నిలబడి మరి ఓట్లేశారు.
ఓటేసాం, ఏదో చేస్తాడు
మా పవన్ అన్న వస్తే ఏదో చేసేస్తాడని, కానీ ఏదో చేస్తాడని ఇది చేస్తున్నాడు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఏదో చేస్తాడు ఏదో చేస్తాడని ఊరు ఊరు తిరిగి వాడవాడ తిరిగి ఇలా రోడ్ల మీద పడుకున్నాను, అలా వాళ్ళ కష్టాలు చూసాను, వీళ్ళ కష్టాలు చూసాను, రోడ్ల మీద తిన్నానని చెప్పావు. మరి ఆటో డ్రైవర్ ఎలా బతుకుతాడని ఇంగితగానం లేదా పెద్ద ఆయన? ఎలా బతుకుతాం మేము? మీరు బస్సులు ఫ్రీ పెడితే మేము ఎలా బతుకుతాం? ఆటో డ్రైవర్ ఆటో ఎవడెక్కుతాడు? మేము ఏంటి చేయాలా? ఇన్ని వేల ఇన్ని లక్షల ఆటోలు, ఇన్ని లక్షల డ్రైవర్లు ఇదే ఫీల్డ్ నమ్ముకొని ఉంటున్నాం. మేము ఏం చేయాలా చెప్పండి మాకు సమాధానం. ఏమైపోయామన్నా సిద్ధమే. మా పిల్లం పిల్లల గురించి మాత్రం
రైట్ కుమార్ గారు, కుమార్ గారు కుమార్ గారు ఒక మాట చెప్పండి. అంటే గతంలో పదిహేను వేలు ఇచ్చేవారు జగన్ అన్న, మరి ఇప్పుడు చంద్రన్న ఏమో పదిహేను వేలు ఇస్తానంటున్నాడు, మరి సరిపోతుంది కదా?
అవును వద్దండి మాకు, మాకు వద్దండి. రోజుకి రెండు రోజుకి ఇరవై రెండు రూపాయలు ఇస్తున్నారా? ఆరు ఇరవై రెండు రూపాయలు తీసుకొని అన్న క్యాంటీన్కి వెళ్ళి మొత్తం ఫ్యామిలీ భోజనం చేసి అలా బస్ స్టాప్లో పడుకోవాలా చెప్పండి? రోజుకి ఇరవై రెండు రూపాయలు పడుతుంది అంటే ఇంట్లో నలుగురు ఉన్నాం, ఇద్దరు పిల్లలు, మా పొగుడు పిల్లలమే. అన్న క్యాంటీన్లో భోజనం చేసి ఆ బస్ స్టాప్లో పడుకుంటాం, సరిపోతుంది పదిహేను వేల రూపాయలు ఒక పాట. రెండో పాట ఏం చేయాలా? ఏం చెయ్యాలా? మా పిల్లలు ఏం చేయాలా? మేము ఏటవ్వాలా? మా పిల్లలు ఏటవ్వాలా? అది ఎలాగ తీసుకొచ్చాడు ఫ్రీ బస్సు? ఏంటి పరిస్థితి ఏంటి అసలు? ఎంతమంది, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఉన్నారు డ్రైవర్లు, ఏం చేయాలా చెప్పండి సమాధానం మాకు.
రైట్ కుమార్ గారు, అంటే వారు ఒక మాట అంటున్నారు కదా, మేము పదిహేను వేలు ఇస్తున్నాం సరిపోద్ది కదా, ఏదోలాగా అడ్జస్ట్ అయితే సరిపోద్ది కదా అంటే, ఇప్పుడు ఫ్రీ బస్ ఎవరైనా మీ మీ భార్యల్లో మీ పిల్లల్లో ఎవరైనా అడిగారండి ఆడపిల్లల్లో?
ఎవరు అడిగారండి వాళ్ళని? ఫ్రీ బస్సు అడిగారా? ఎవరు అడిగారు? ఎవ్వరు అడగలేదు. ఎవరు వాళ్ళు గొప్పల కోసం. ఆయన ఇంతమంది బతుకుతున్నారు కదండి, ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడండి? ఏ ఉద్దేశంతో చెప్పాడు అండి? ఓట్లు వేసింది మేమే, ఆటో డ్రైవర్లే పవన్ అన్న పవన్ అన్న అని బోర్డులు పెట్టుకొని మేమే ఓటేసాం. లేకపోతే చంద్రబాబు నాయుడు రాడు.
మేము సపోర్ట్ చేసినందుకు మాకు ఇది చేశాడా? మా కష్టాలు తెలియవా పవన్కి? చెప్పండి. మా నాకైతే మా బతుకులు బాగాలేవండి. మేము ఎంతవరకైనా వెళ్తామండి. మాకు ఆటోలు బస్సులు తీసేయాలి, ఆ ఫ్రీ బస్సు వాళ్ళ ఊబర్ టూ వీలర్ రద్దు చేయాలి.
రైట్ కుమార్ గారు, అంటే ఓ పక్క ఈఎస్ఐ లాంటివి లేవు, పిఎఫ్ లాంటివి లేవు, కనీసం ఆటో సంక్షేమ బోర్డు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. కొన్ని సంక్షేమ బోర్డు ఇచ్చినా సరిపోద్ది కదా, అది కూడా ఇవ్వట్లేదు. మరి దాని ఎలా చూడాలి?
మేము అడిగినవి ఇవ్వకపోయి ఇంకా మమ్మల్ని రోడ్ల మీదకి లాగేస్తున్నారు. అడిగినవే లేవు, సంక్షేమం లేదు, పిఎఫ్ ఈఎఫ్ లేదు. మేము ఎన్నో ఎన్నో సంవత్సరాలు బట్టి మా కోసం మా యూనిట్ పోరాడుతుంది, అడుగుతుంది, ఎన్నో మందిని కలుస్తున్నారు, అవి లేవు. కానీ ఈ ఫ్రీ బస్ మళ్ళీ మళ్ళీ మా మీద ఇది పెద్ద పిడుగు. అంటే మేము చచ్చిపోవాలా, కుటుంబాలతో ఏటవ్వాలో మాకు అర్థం అవ్వట్లేదు. మేము ఎలా బతకాలి? బళ్ళు ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇంట్లో చూస్తే సాయంత్రం కలబడికి ఒక ఐదు వందలైనా ఖర్చు ఉంటుంది. మేము వంద రెండు వందలు పట్టుకెళ్ళలేకపోతున్నాం. మేము ఎలా పెంచుకోవాలండి? మాకు ఏదో న్యాయం చెయ్యాలండి. పవన్ గారు, సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు పవన్ చేసిన దాకా ఈ పోరాటం ఆపేదే లేదండి.
మరి పరిస్థితి అయితే ఇది వినోద్ కూడా వారైతే ఒకటే అంటున్నారు, నిజంగా అసలు మేము ఏం చేస్తామని మాకు ఈ శిక్ష వేశారు, పిడుగుపడేటట్టు చేశారు. అసలు ఆటో డ్రైవర్లు అనే మేము లేకపోతే అసలు కస్టమర్లు అనే వాళ్ళు అని అనుకున్న ప్రయాణానికి వెళ్ళరు. అయినప్పటికీ కూడా మరి ఎందుకు ఉచిత బస్సు పెట్టారో మాకు అర్థం కావట్లేదు. మరి పవన్ అన్న మీరు మేము గెలిస్తే మరి మీ అందరికీ లైఫ్ ఇస్తానన్నారు, మరి అలాంటి పవన్ అన్న ఈరోజు కనబడకుండా అయిపోయాడు. ప్రశ్నిస్తానని పవన్ అన్న మరి ఏమైపోయాడని చెప్పి వారు అడుగుతున్నారు ఆటో డ్రైవర్లు. అయితే ఫ్రీ బస్ అయినా తీసేయండి, లేదా సంక్షేమ బోర్డు అయినా ఏర్పాటు చేయండి అని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.